Hi, I'm Satish. Welcome to TOP9 ET. ఇవాల్టి TOP9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. తండేల్ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర తాండవం చేస్తోంది, కలెక్షన్స్ను కుమ్మేస్తోంది. జస్ట్ 3 రోజుల్లోనే వరల్డ్ వైడ్ దాదాపు 62 కోట్లను కొల్లగొట్టేసింది. ఇక ఇప్పుడు అదే స్పీడ్తో 100 కోట్ల వైపు పరుగులు పెడుతోంది. మరో 3 లేదా 4 రోజుల్లో ఈ సినిమా 100 క్రోర్ మార్క్ను దాటేలా ఉందనే కామెంట్ వస్తోంది ఫిలిం అనలిస్టుల నుంచి. దీంతో నాగ చైతన్య ఈ రేంజ్ కలెక్షన్స్ను అచీవ్ చేయడం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అవుతోంది. 100 కోట్ల హీరోగా చైతన్య రికార్డుకెక్కడం అనేది తొందరలో కనిపిస్తుండడంతో మొత్తానికి యువ సామ్రాట్ సాధించాడనే టాక్ వస్తుంది ఇండస్ట్రీలో. నాగ చైతన్య, సాయి పల్లవి జంటగా చందు మొండేటి తెరకెక్కించిన సినిమా తండేల్. ఈ చిత్రానికి 3 రోజుల్లోనే 62.37 కోట్ల గ్రాస్ వచ్చేసింది. దీంతో తన కొడుకు సినిమాకు వస్తున్న స్పందన చూసిన కింగ్ నాగ్ ఎమోషనల్ అయ్యారు, ట్వీట్ చేశారు. నాగ చైతన్యకు కంగ్రాస్ చెప్పడంతో పాటు గర్వపడుతున్నానంటూ తన ట్వీట్లో రాసుకొచ్చారు. అలాగే చిత్ర యూనిట్ అందరికీ స్పెషల్ thanks చెప్పారు నాగార్జున. 30 ఇయర్స్ ఇండస్ట్రీ అనే ఒక్క డైలాగ్తో టాలీవుడ్ ఇండస్ట్రీలో పాతుకుపోయిన సీనియర్ నటుడు పృథ్వీ ఇప్పుడు విశ్వక్ సేన్ సినిమాకు బిగ్ మైనస్గా మారిపోయాడు. విశ్వక్ లైలా సినిమాలో మేకల సత్యం అనే క్యారెక్టర్ చేసిన ఈయన లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో తన క్యారెక్టర్ గురించి చెబుతూ పొలిటికల్గా ఓ వర్గాన్ని టార్గెట్ చేస్తూ ఇండైరెక్ట్ కామెంట్స్ చేశాడు. దీంతో సీరియస్ అయిన ఆ వర్గం నేతలు అండ్ ఫ్యాన్స్ బాయ్కాట్ లైలా అంటూ నెట్టింట హ్యాష్ ట్యాగ్ను వైరల్ చేయడం షురూ చేశారు. రిలీజ్ రోజే లైలా HD print leak చేయమంటూ పిలుపునిచ్చారు. దీంతో బెంబేలెత్తిపోయిన విశ్వక్ సేన్ తాజాగా ప్రెస్ మీట్ పెట్టి మరీ వివరణ ఇచ్చారు, సారీ చెప్పారు. దీంతో ఈ ఇష్యూను గమనిస్తున్న కొంతమంది నెటిజన్స్ విశ్వక్ సేన్ కొంపముంచిన పృథ్వీ మేక డైలాగ్ అంటూ నెట్టింట ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు. రీజనల్ సినిమాగా రిలీజ్ అయి ఇండస్ట్రీలో బిగ్ హిట్ కొట్టిన sankranthiki vastunnam సినిమా ఇప్పుడు నేరుగా టీవీల్లో టెలికాస్ట్ కానుంది. ఈ మూవీ శాటిలైట్ రైట్స్ తీసుకున్న జీ తెలుగు తాజాగా త్వరలో వస్తున్నామంటూ తమ సోషల్ మీడియా హ్యాండిల్లో ఓ అనౌన్స్మెంట్ చేసింది. అయితే ఓటీటీ అనౌన్స్మెంట్పై సస్పెన్స్ కంటిన్యూ అవుతోంది. దీంతో ఓటీటీలోకి రాకుండానే ఈ మూవీ టెలివిజన్లో ప్రీమియర్ అవనుందనే న్యూస్ నెట్టింట హాట్ టాపిక్ అవుతోంది. ఇప్పుడు అందరినీ షాక్ అయ్యేలా కూడా చేస్తోంది. రిలీజ్ అయిన మరుసటి రోజు గేమ్ చేంజర్ సినిమా బస్సుల్లో ప్లే చేయడం అప్పట్లో సంచలనంగా మారింది. ఆ మూవీ ప్రొడ్యూసర్కు కోపం తెప్పించింది. అయితే సేమ్ ఇప్పుడు తండేల్ విషయంలోనూ ఇదే జరిగింది. ఫిబ్రవరి 7న రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ టాక్ తెచ్చుకున్న ఈ మూవీని కొన్ని రూట్స్లోని ఆర్టీసీ బస్సుల్లో ప్లే చేశారని ప్రొడ్యూసర్ బన్నీ వాసు నోటీస్కు వచ్చింది. దీంతో బన్నీ వాసు సీరియస్ అయ్యారు. పైరసీ చేస్తున్న చూస్తున్న వారికి సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు. దాంతోపాటే ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావును రిక్వెస్ట్ చేశారు.
మరోసారి సోషల్ మీడియాలో ట్రెండింగ్లోకి వచ్చింది Devara movie. British pop singer Edward Christopher Sheeran Devara సినిమాలోని చుట్టమల్లే పాటను పాడడంతో ఈ సినిమా మరోసారి వార్తల్లో నిలిచింది. బెంగళూరులో షో చేసిన Ed Sheeran Chuttamalle song original singer శిల్పారావుతో కలిసి ఈ పాటను పాడారు. అయితే ఈ స్టార్ సింగర్ పాడిన పాటకు ఫిదా అయిన యంగ్ టైగర్ ఎన్టీఆర్ సంగీతానికి సరిహద్దుల్లేవనే దానిని ఎడ్ మళ్లీ నిరూపించాడంటూ రియాక్ట్ అయ్యాడు. నిజానిజాలు పట్టవు, వాస్తవ పరిస్థితులు ఏంటనేవి చూడరు. జస్ట్ ఫ్లోలో సోషల్ మీడియాలో ఎవరో పుట్టించిన వార్తను పట్టుకొని తెగ హంగామా చేస్తుంటారు కొంతమంది. అలా ఈ మధ్యకాలంలో మెగా వర్సెస్ అల్లు అంటూ చాలా వార్తలు వైరల్ అయ్యాయి. అయితే ఇవన్నీ తప్పుడు వార్తలంటూ ఎప్పుడూ ఏదో రకంగా తెలియజేస్తూనే ఉంటారు ఈ రెండు ఫ్యామిలీ స్టార్లు. ఇక ఇప్పుడు మెగాస్టార్ చిరు కూడా లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మరోసారి క్లారిటీ ఇచ్చారు. ఇండస్ట్రీలో కాంపౌండ్స్ ఉండవన్నారు చిరు. అందరూ కలిసిమెలిసి ఉండాలన్నారు. ఒక సినిమా హిట్ అయితే గర్వపడాలని అంటూనే బన్నీ పుష్ప 2 హిట్ అవ్వడం తనకు గర్వంగా అనిపించిందంటూ చెప్పారు. మరోసారి తన మాటలతో నెట్టింట వైరల్ అయ్యారు చిరు. మహేష్ బాబు తన సతీమణి నమ్రత శిరోద్కర్ను ఉద్దేశించి సోషల్ మీడియాలో స్పెషల్ పోస్ట్ చేశారు. ఫిబ్రవరి 10, 2025తో వీళ్ల పెళ్ళయి 20 ఏళ్ళు అయిపోయింది. 2005 ఫిబ్రవరి 10న పెళ్లి చేసుకున్నారు ఈ జోడి. నువ్వు నేను అందమైన 20 ఏళ్ళు అంటూ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు సూపర్ స్టార్. తమిళ దర్శకుడు అట్లీతో అల్లు అర్జున్ సినిమా చేస్తారని చాలా రోజులుగా ప్రచారం జరుగుతూనే ఉంది. తాజాగా ఈ ప్రాజెక్ట్ కన్ఫర్మ్ అయిపోయింది. అధికారికంగా ప్రకటించడమే తర్వాయి. ప్రస్తుతం సల్మాన్ ఖాన్తో భారీ ప్రాజెక్ట్ ఒకటి ప్లాన్ చేస్తున్నారు అట్లీ. ఈలోపు ఇక్కడ త్రివిక్రమ్ సినిమా పూర్తి చేశారు అల్లు అర్జున్. ఆ తర్వాత అట్లీ బన్నీ ప్రాజెక్ట్ తెరకెక్కనుంది. అనిల్ రావిపూడి చిరంజీవి కాంబినేషన్ గురించి చాలా రోజులుగా చర్చ జరుగుతోంది. తాజాగా ఈ సినిమాకు ఇటు అనిల్ అటు చిరు ఇద్దరూ ఖరారు చేశారు. షూటింగ్ సమ్మర్లో మొదలు కాబోతుందని, ఫుల్ కామెడీ ఎంటర్టైనర్గా ఈ సినిమా తెరకెక్కనుందని తెలిపారు మెగాస్టార్. కడుపు చెక్కలయ్యే కామెడీ ఉంటుందని హామీ కూడా ఇచ్చారు. అజిత్ అభిమానులను వరుస ప్రమాదాలు టెన్షన్ పెడుతున్నాయి. గతంలో దుబాయ్లో రేసింగ్ ఈవెంట్ సమయంలో అజిత్ కారు ప్రమాదానికి గురైంది. ప్రస్తుతం పోర్చుగల్లో జరగబోయే రేసింగ్ ఈవెంట్ కోసం సిద్ధమవుతున్న అజిత్ ప్రాక్టీస్ సందర్భంగా మరోసారి ప్రమాదానికి గురయ్యారు. అయితే అజిత్కు ఎలాంటి గాయాలు కాకపోవడంతో అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు.